ప్రభుత్వ కొలువుల కోసం పోటీ పడేవారు నిరంతరం సాధన చేయాలి. ఎన్నిసవాళ్లు ఎదురైనా అన్నింటినీ అధిగమించి ముందుకు వెల్లాల్సి ఉంటుంది. అలాంటి ప్రయత్నమే చేశారు ఆ యువకులు. పట్టుదలతో చదివి ఇటీవల విడుదలైన అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ ఫలితాల్లో కొలువులు సాధించారు. ఆరు నెలల పాటు ఇచ్చే శిక్షణను పూర్తి చేసుకుని విధుల్లో చేరారు. మరి ఈ విజయాన్ని సాధించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేశారు? వారి మాటల్లోనే విందాం.
ప్రభుత్వ కొలువులు సాధించడం అంటే ఆషామాషి కాదు, అనేక గంటలు కష్టపడి చదవాల్సి ఉంటుంది. ఆ విధంగా కష్టపడి చదివి ప్రభుత్వ కొలువులు సాధించినటువంటి ఏఎంవిఐలు మన దగ్గర ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఎట్లా సాధించారు ఈ కొలువులను, కొలువులు సాధించేందుకు వాళ్ళు ఎటువంటి కష్టాన్ని ఎదుర్కొన్నారు, దానిలో వాళ్ళు ఎటువంటి ఫలితాలు సాధించారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, ముందుగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి, అసలు మీరు ఈ ఏఎంవిఐ సాధించేందుకు ఎట్లా చదివారు?
దీనికంటే ముందుగా నేను కాగ్నిజెంట్లో వర్క్ చేశాను యాజ్ ఏ సాఫ్ట్వేర్ డెవలపర్. దాని తర్వాత రైల్వేలో పనిచేశాను జేఈగా, ఆ తర్వాత ఎస్ఎస్సిగా. అయితే మొదటి నుంచి మా నాన్నగారి కోరిక నేను ఒక గెజిటెడ్ ఆఫీసర్ అవ్వాలి అని చెప్పేసి. అండ్ నాకు వచ్చేసి కోర్ కొంచెం tech technical side, mechanical side అనేది ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడం వల్ల ఈ నోటిఫికేషన్ వచ్చింది. అప్పుడే దీనికే అప్లై చేసి ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను. డ్యూటీ అవర్స్లో పనిచేసుకుంటూ ఎర్లీ మార్నింగ్ డ్యూటీ కంటే కొంచెం ముందుగా అండ్ డ్యూటీ అయిపోయిన తర్వాత, అంటే అప్పటికే ఫైవ్ ఇయర్స్ జాబ్ చేశాను. టైం ఎక్కువ గడిచింది కాబట్టి స్టెప్ బై స్టెప్ అట్లా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అలా ప్రిపేర్ అవుతూ ఫైనల్గా దీనికంటే ముందు ఏడబ్ల్యూ కూడా రాసాము, అది కూడా కొంచెం ఫెచ్ అయింది. ఆ రకంగా ప్రిపేర్ అయ్యాను.
సో మొత్తానికైతే ఈ ప్రభుత్వ కొలువు అయితే సాధించారు. సో శిక్షణలో భాగంగా మీరు ఏం నేర్చుకున్నారు, అది మీకు వృత్తిపరంగా ఎట్లా ఉపయోగపడుతుంది?
శిక్షణ వచ్చేసి ఇది వరకు ఏఎంవిఎస్కి జస్ట్ నలభై ఐదు రోజుల ట్రైనింగ్ అనేది ఉండేది. ఇప్పుడు మాకు వచ్చేసి మా బ్యాచ్ నుంచి ఆరు నెలల ట్రైనింగ్ అనేది ఇంట్రడ్యూస్ చేశారనమాట. దానిలో భాగంగా నాలుగు నెలలు పోలీస్ అకాడమీలో టీజీపీలో ట్రైనింగ్ ఇచ్చారు. దాని తర్వాత అదే ఇన్స్టిట్యూట్లో మాకు సంబంధించిన M V act, M V rules, C M V R rules, స్టేట్కి సంబంధించిన రూల్స్, వీటి గురించిన శిక్షణ కూడా ఇచ్చారు. దాని తర్వాత మాకు వచ్చేసి ఎంసీఆర్ హెచ్ఆర్డీలో ఈ పర్సనల్ వాటికి సంబంధించిన డిపార్ట్మెంటల్ రూల్స్ వాటికి సంబంధించిన ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అక్కడ మాకు అంటే కంప్లీట్ టెక్నికల్ నాలెడ్జ్, అంటే ఒక వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టేజ్ నుంచి ఏమేం జరుగుతుంది, ఎలా దాని డిజైన్ ఎలా అప్రూవ్ అవుతుంది, దాని మీద ఎలాంటి టెస్టులు జరుగుతాయి, ట్రక్స్కి అయితే ఏంటి, కార్స్కి అయితే ఏంటి, ప్యాసింజర్ బస్సెస్ అయితే ఏంటి, దాని బస్సెస్లోనే ఉన్న డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బస్సెస్కి ఏ ఏ రకమైన టెస్టెస్ జరుగుతాయి, మేము దాన్ని చెక్ చేసేటప్పుడు రిజిస్టర్ చేసేటప్పుడు మేము చూడాల్సిన విషయాలు ఏంటి, ఇవన్నీ ఐదున్నర నెలల ట్రైనింగ్ జరిగింది. దీని తర్వాత ఈ మిగిలిన పదిహేను రోజులు మాకు ఫీల్డ్ ట్రైనింగ్ కావాలి అని చెప్పేసి ఇక్కడ ఈ fifteen days field training arrange చేశారు.
ఓకే సార్, మీరు చెప్పండి, ఈ నోటిఫికేషన్ పడ్డ దగ్గర నుంచి మీరు ఎట్లా ప్రిపేర్ అయ్యారు, ఎట్లా శిక్షణ తీసుకున్నారు, ఎట్లా చదివారు, ఎన్ని గంటలు చదివారు అసలు?
అంటే నోటిఫికేషన్ కంటే ముందర నుంచే మాకు తెలి అర్థమవుతుంది. దానికోసమే మేము అవసరమైన కోర్సెస్ అనేది చూసి నేర్చుకొని దానికి సంబంధించిన బుక్స్ తీసుకొని ప్రిపేర్ అవ్వడం జరిగింది. ఏఎంవిఐకి అప్లై చేసాం, తర్వాత ఏఈకి అప్లై చేసాం. సో ఇవి మూడు కలిసి ప్రిపేర్ అవ్వడం అనేది స్టార్ట్ చేశామండి. సో ప్రిపరేషన్ అనేది దగ్గర దగ్గర ఒక సిక్స్ మంత్స్ దాకా కంటిన్యూస్ చదువుతూనే ఉన్నాను. ఫస్ట్ మా టెక్నికల్ మీద ఎక్కువ ఫోకస్ చేశాము, దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కానీ రాయడం అనేది. సో ఇట్లా ఒత్తిడి అనేది వచ్చింది. కాకపోతే మేము ఒకటి మైండ్లో ఏం పెట్టుకున్నామంటే ఎగ్జామ్ పడ్డది, ఎగ్జామ్కి మీనే ఫోకస్ చేయాలా, ఎగ్జామ్కి సంబంధించిన ప్రిపేర్ అవ్వాలా. బయట అందరూ అడుగుతూనే ఉంటారు, దానికి దానికి మన సమ దగ్గర సమాధానం లేనప్పుడు ఇక మనం ఏం పేషెంట్గానే ఉండాలా, టైమే ఆన్సర్ చెప్తుంది. సో కావాల్సిందల్లా జస్ట్ ఫోకస్గా ప్రిపేర్ అవ్వడమే, డెడికేషన్ ఉండాల్సిందే.
సార్ మీరు చెప్పండి, మీరు ఎట్లా ప్రిపేర్ అయ్యారు? మిమ్మల్ని చూసి స్ఫూర్తిగా తీసుకోవాలనుకున్న వరకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు మెయిన్గా గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపరేషన్ చేయాలి అంటే చాలా పేషెన్స్ ఉండాలండి. పేషెన్స్ ఉండాలి. తర్వాత బయట నుంచి చాలా క్వశ్చన్స్ వస్తుంటాయి. ఈవెన్ ఇప్పుడు ఈ తెలంగాణ జాబ్స్ విషయానికి వస్తే మనకి పేపర్ లీకేజ్ లాంటి కొన్ని ఇష్యూస్ వల్ల చాలా డిలే అవ్వడం స్టార్ట్ అయింది. సో మనము మన ఫోకస్ పైనే దృష్టి పెట్టాలి. నెగటివిటీ ఇష్యూస్ చాలా వస్తుంటాయి, డిప్రెషన్ ఇష్యూస్ వస్తుంటాయి. వీటన్నిటిని మనం హ్యాండిల్ చేసుకుంటూ మన ఫోకస్ అంతా మనం ఏం అచీవ్ చేయాలి అనే దానిపైన ఉండాలి. ఎందుకంటే ఆఖరికి ఫైనల్ వచ్చేసరికి అంటే మన సక్సెసే మాట్లాడుతుంది. మనకి జాబ్కి ఏం అవసరమో అది ఒకటి చూసుకొని రా రాస్తే సరిపోతుంది. సో అట్లా.
మీరు ముఖ్యంగా ఏ ఏ అంశాల మీద మీరు ఫోకస్ పెట్టారు? ఎప్పుడైనా చదువుకునే సమయంలో ఒత్తిడికి గురైన ఘటనలు చోటు చేసుకున్నాయా? ఎటువంటి ఘటనలు చోటు చేసుకున్నాయి?
సో నేను ఫోకస్ చేసింది మెయిన్గా ఏంటంటే యాక్చువల్గా నేను గ్రూప్ వన్ ఆస్పిరెంట్ ఉండేది. అది కూడా నేను ఓన్ ప్రిపరేషనే, ఏ కోచింగ్ వెళ్ళలేదు. సో ఆ బేసిస్లో నాకు పేపర్ వన్ అనేది టోటల్గా మనకి జనరల్ అవేర్నెస్ ఉంటుంది కాబట్టి నాకు దాంట్లో కొంచెం ఫెచ్ అయినాయి. సో టెక్నికల్ బ్యాక్గ్రౌండ్లో కొంచెం నాకు ఫౌండేషన్ ఉంది కాబట్టి సో ఆ రెండు మార్క్స్ మొత్తం యాడ్ అయిపోయి నాకు ఈ జాబ్లో సెలెక్షన్ వచ్చింది. ఇప్పుడు మనకు ఒత్తిడి కలిగించే విషయాలు ఏంటి అని అంటే టైం గ్యాప్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మనకి గవర్నమెంట్ జాబ్ విషయంలోకి వస్తే ఒకటి ఒకసారి జాబ్ రావచ్చు, జాబ్ సెలెక్షన్ వరకు రావచ్చు, లాస్ట్ మినిట్లో వెళ్ళిపోవచ్చు. ఈవెన్ రిజర్వేషన్ వల్ల కూడా కొంచెం మనకి ఛాన్సెస్ అనేవి తగ్గుతుంటాయి, పెరుగుతుంటాయి. సో ప్రతిదాన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి. చాలా జాబ్స్ పడుతుంటాయి, దేనికైనా మనం రెడీగా ఉండాలి. Even technical and non technical అన్నిటికీ మనం ప్రిపరేషన్ రెడీగా పెట్టుకొని ప్రిపరేషన్లో ఉంటే ఏదో ఒక జాబ్ అయితే తప్పకుండా వస్తుంది. అదే.
ఈ ఆరు నెలల శిక్షణ మీకు ఎట్లా ఉపయోగపడ్డది? దాంతో మీరేం నేర్చుకున్నారు సార్?
సో టోటల్ ఓవరాల్గా ఈ సిక్స్ మంత్స్ ప్రోగ్రాంలో physical training, technical training and even మాకు పర్సనల్ డిపార్ట్మెంట్ సంబంధించిన administrative rules and regulations, leave rules, pension rules ఇట్లాంటివి కూడా అన్నీ మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు.
సార్ మీ- మీరు ఎట్లా ప్రిపేర్ అయ్యారు సార్? రోజుకి ఎన్ని గంటల వరకు చదివేవారు? ఎట్లా చదివేవాళ్ళు?
నాకు బేసికల్లీ ఇది మూడో గవర్నమెంట్ జాబ్, ఇది మూడో యూనిఫామ్ సర్వీస్ జాబ్. ఇంతకుముందు ఫారెస్ట్లో చేశాను, పోలీస్లో చేశాను. బట్ మెకానికల్ తీసుకున్నందుకు మెకానికల్కి సంబంధించిన జాబ్ తీసి తెచ్చుకోవాలనే ఉద్దేశంతో నేను ఏఎంవీఐ జాబ్కి ట్రై చేశాను. సో ఫారెస్ట్ జాబ్లో ఉన్నప్పుడు టూ ఇయర్స్ లీవ్ పెట్టేసి ప్రిపేర్ అయ్యాను. కానీ వన్ ఇయర్ తర్వాత పేపర్ లీక్ వల్ల ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది. సో ఆ టైంలో డబ్బులు షార్టేజ్ ఉండే. సో మళ్ళీ జాబ్ జాయిన్ అయ్యాం అనుకున్న టైంలో మమ్మీ కాల్ చేసి, లేదు నువ్వు చదువుతూ ఉండాలి ఖచ్చితంగా, నువ్వు జాబ్ కొడతావు, అన్న తర్వాత జాబ్ జాయిన్ కాలేదు. సో ఇట్లనే చదువుతూ ఉన్నాను. చాలాసార్లు స్ట్రెస్ అయ్యేది, అసలు టూ ఇయర్స్ నుంచి చదువుతున్నా, ఈ ఎగ్జామ్స్ పడట్లేదు, నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుంది అని స్ట్రెస్ అయ్యేది. సో బేసికల్గా ఏంటంటే డాడీకి యాక్సిడెంట్ అయింది టూ త్రీ టైమ్స్. సో అది విషయంలో రోడ్ సేఫ్టీలో కొంచెం పాల్గొందాము, రోడ్ సేఫ్టీ యాక్సిడెంట్స్ తగ్గిద్దాం ఉద్దేశంతో జాబ్ చాలా ప్యాషనెట్గా పెట్టుకొని ట్రై చేశాను. సో మమ్మీ సపోర్ట్తోని, డాడీ సపోర్ట్తో, నా సపోర్ట్తో స్టేట్ ఫోర్త్ ర్యాంక్ తెచ్చుకొని present five and months training complete చేసుకొని ఇప్పుడు ఎక్స్పర్ట్స్ ఆధ్వర్యంలో ఫిఫ్టీన్ డేస్ ఫీల్డ్ ట్రైనింగ్లో భాగంగా హైదరాబాద్ సెంట్రల్ జోన్ అటాచ్ చేశారు మాకు.
ఓకే, ఈ ప్రభుత్వ కొలువులకు కావచ్చు, యువతకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
Patience is very important. పట్టుదలతో చదవండి. సో టైం తీసుకున్నా పర్లేదు కానీ అసలు బ్యాక్ స్టెప్ వేయొద్దు. ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయ్యని చెప్పి లేదంటే రాలేదని చెప్పేసి బ్యాక్ అవ్వద్దు, చదువుతూనే ఉండాలి చివరికి. ఖచ్చితంగా ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో మన టైం మారిపోతుంది. సో అప్పటిదాకా వెయిట్ చేయాలి మనం. సో మధ్యలో డ్రాబ్యాక్ డ్రాబ్యాక్ కావద్దు.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే చదువుకునే సమయంలో అనేక ఒత్తిడులు అనేటివి రావడం అనేది సహజంగా ఉంటుంది. కానీ వాటిని తలుచుకొని వెనుకడుగు ఏమాత్రం వేయొద్దు. ఖచ్చితంగా వాటిని నమ్ముకొని గట్టి ప్రయత్నం చేస్తే విజయం ఖచ్చితంగా సిద్ధిస్తుందని ఈ యువత అంటున్నారు. కెమెరామెన్ బాలాజీతో శ్రీనివాస్, ETV news, హైదరాబాద్.